నమస్తే అండి. ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరం తులారాశి వారికి శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు: స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు, చిత్త 3, 4 పాదములు చెందినవారు తులారాశిలోనికి వస్తారు. తులారాశి వారికి ఈ సంవత్సరం రాజపూజ్య 2, అవమానం 2, ఆదాయం 11, వ్యయం 5 ఉంటుంది. ఈ రాశివారు ప్రతి విషయంలో బాధ్యత మరియు కూలంకషంగా వ్యవహరిస్తారు. ఆకర్షణీయంగాను మరియు ఎదుటివారిని ఆకట్టుకుంటారు. తెలివి నైపుణ్యం కనపరిచి అత్యుత్తమ ప్రతిభ కనపరుస్తారు. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. నలుగురిలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఈ సంవత్సరం నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న స్థిరాస్తుల విషయంలో ఆలస్యమయ్యే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు మరియు బాధ్యతగా ఉంటారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సమయాన్ని గడుపుతారు. ఆరోగ్యం విషయంలో స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. బయట వ్యక్తుల నుండి ఎక్కువగా నమ్మే ప్రయత్నాలు చేయవద్దు. అనుకూలమైన సమయం కాదు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు మీ చేతుల మీదుగా చేస్తారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేయడంలో ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి గొప్ప అవకాశాలు వచ్చే సమయంగా చెప్పవచ్చు. రుణ సమస్యలు ఉన్నవారు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ బాధ్యతగా ముందుకు సాగవలసిన సమయం. మే 12 తరువాత మీ సమస్యలకు పరిష్కారం లభించే సమయంగా చెప్పవచ్చు. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే వారికి అంతగా అనుకూలమైన సమయం కాదు. కోర్టు వ్యవహారాల విషయాలు కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో తూర్పు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని తెలివి నైపుణ్యంతో అధిగమిస్తారు.
ప్రమోషన్ల కోసం చూసే వారికి జూన్ 20 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. ఆశించిన లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించండి. అయినప్పటికీ మే 12 తరువాత అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. మంచి ఫలితాలు ఉంటాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి మే 16 తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం చూసే వారికి ఏప్రిల్ 9 తరువాత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.